Kalyandurg నియోజకవర్గం బ్రహ్మసముద్రం మండలం కుర్లగుంట గ్రామానికి చెందిన ముగ్గురు దళిత మహిళలు మమతమ్మ, తులసమ్మ, రాధమ్మ వ్యవసాయ పనులు ముగించుకొని వస్తుండగా పక్కన తోటలో మామిడికాయలు కోసుకు తిన్నారని తీటకల్లు గ్రామానికి చెందిన ముగ్గురు వ్యక్తులు అదే తోటలో వారిని దాదాపు మూడు నుంచి నాలుగు గంటలు నిర్బంధించి చావగొట్టారంటూ మహిళలు తెలిపారు. వారిపై కేసులు నమోదు చేయకుండా నామమాత్రపు సెక్షన్లు నమోదు చేసేందుకు ప్రయత్నం చేయడంతో వారు నేడు కళ్యాణదుర్గం డిఎస్పీ కార్యాలయం ఎదుట ప్రజా సంఘాల నాయకులు సాకేహరి, ఇతర నాయకులు మహిళా సంఘాలతో కలిసి అక్కడ బైఠాయించి ధర్నా చేస్తున్నారు. మహిళలను చిత్రహింసలు పెట్టి కొట్టి కొట్టేటప్పుడు కూడా మహిళల ప్రైవేట్ పార్ట్స్పై కూడా వారు దాడి చేశారంటూ మహిళలు ఈ సందర్భంగా తెలిపారు. వారు అరుస్తుండగా పక్కన అవతలి తోట వ్యక్తి చూసి విషయాన్ని పసిగట్టి ఇతరులకు తెలిపారని, ఇదే విషయాన్ని వారు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన వారిపై నామమాత్రపు సెక్షన్లు పెట్టేందుకు ప్రయత్నం జరుగుతుందని, ఇలా జరిగితే మహిళలకు న్యాయం జరగదని, వారిపై వెంటనే హత్యాయత్నం కేసులు నమోదు చేయాలని ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు.
ఒక ఆడ మనిషి వైపు ఎవరైనా చూసినారంటేనే చట్టాలన్నీ గుర్తొస్తాయి కదా మీకు. మరి ముగ్గురు మహిళల్ని నాలుగు గంటల పాటు నిర్బంధించి ఎక్కడెక్కడ కొట్టినారు? ఈ దారిలో వెళ్ళిపోయింటే అది వేరైతుంది.
కాళ్ళు పెట్టుకున్నా కూడా ఆర్తిలో ఇల్లే కనపడింది.
మూడు గంటల సేపు వాళ్ళని మామిడి చెట్లలో నిర్బంధించి కొట్టడం అనేది ఎంత దుర్మార్గం సార్. అంటే ఇంకా మాకు పోలీస్ వ్యవస్థ ఏమన్నా మాకు రక్షణ కల్పిస్తుందా?
మేమంతా ఇదే సార్.
మరి నాయకులు ఏమన్నా మా మీద దయాజాలి కరుణ కలిగి ఉండారా? మరి ఇంత జరిగినా ఇప్పటి వరకు ఏమైనా చర్యలు తీసుకున్నారా?
ఇంత వరకు ఏమన్నా కూడా మీరు చదివించుకోకుండా
మీరేం చేసినారు? కేసు కట్టేసినామని ఓ ఎఫ్ఐఆర్ వాట్సాప్ లో పెట్టేసినారు.
కేసు కట్టినా కూడా దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసే బాధ్యత పోలీసులే కాదు.
మరి ఎట్లా సార్? అట్లా డిఎస్పీ గారిదే
కాదు న్యాయం చేయాలి.
కాదు సార్, ఇప్పుడు ఐదు రోజులు అయింది.
తదుపరి విచారణ అన్నా జరగాలి కదా సార్. మరి ఇంత దారుణంగా
దాంట్లో ఆ దాంట్లో కేసు కట్టినా కూడా దాన్ని ఏం పక్కన పెట్టా, ఇన్వెస్టిగేషన్ చేస్తారు. కాకపోతే దానికి కాదు,
మేము దాని గురించి కాదు, జరిగే కార్యక్రమం కాదు, అంటే ఇప్పటికి జరగాల్సింది కదా.
కాళ్ళతో తోంటారంట సార్. కాళ్ళతో ఎక్కెక్కిస్తున్నారు. ఇట్లా పప్పు పెట్టుకొని తిప్పు తిప్పు కొట్టినారు
ఎప్పుడు జరుగుతా? వాళ్ళే మీసాలు తిప్పుకుంటారు, కాలర్లు ఎగిరెత్తారు, ఎవరు ఏం చేసుకోలేరు మమ్మల్ని, మేము ఆధార్
డ్యూటీలో ఉన్నాడు మరి బందోబస్తులో ఎవరు తిప్పినా కూడా
అనేదా.
కార్డు ఇస్తాము పోలీస్ స్టేషన్ లో, టీ తెప్పిస్తారు, తాగి బయటకు వస్తాము అని చెప్తున్నారు బయట.
లక్షలు పోండి మీ నుంచి అంటారంట సార్. కొట్టుకుంట లక్షలు పోండి,
ఆ సారు మర్డర్ కేసు వచ్చిన తర్వాత
ఇదేనా? మా వాళ్ళు చూస్తే కుమిలిపోతున్నారు. ఒక ఆమె చూస్తే నాకు పొత్తి కడుపులో తన్నినారని అంటది, నాకు కర్ణబేరి పగిలింది అంటది, ఇదంతా కాళ్ళన్నీ ఇదే అయిపోయినాయి, నడవలేని
లక్షలు సంపాదించినాడు వాడు, లక్షలు సంపాదించినాడు లక్షలు. నాకేటులో దుడ్డు
లేదు సార్, నడతాక అవతలేదు.
స్థితిలో కండలు బారినాయి. యా పోలీసు వాళ్ళు పోయి మీరు చూసినారు సార్ హాస్పిటల్లో పోయి?
మీరు కలిసి చూస్తారండి హాస్పిటల్ ఉందా?
వాస్తవంగా మీకు
సార్ వచ్చిన తర్వాత.
లక్షలు లక్షలు సంపాదించిన.
కాబట్టి కళ్యాణదుర్గం నియోజకవర్గం బ్రహ్మసముద్రం మండలం కుర్లగుండు గ్రామానికి సంబంధించినటువంటి ముగ్గురు దళిత మహిళలపై అత్యంత కిరాతకంగా దారుణంగా అదే గ్రామ యాటక తీటికల గ్రామానికి సంబంధించినటువంటి బొబ్బుర రామాంజనేయులు, అనిల్ చౌదరి, కిష్టప్ప అనే ముగ్గురు వ్యక్తులు నాలుగు గంటల పాటు నిర్బంధించి దారుణంగా కొట్టడం అనేది చాలా దుర్మార్గపు చర్యగా భావిస్తూ ఈరోజు కళ్యాణదుర్గం డిఎస్పీ గారిని అన్ని కుల ప్రజా సంఘాలు, మహిళా సంఘాలను కలుపుకొని ఈరోజు ఆ మహిళలకు న్యాయం జరగాలి, మరి దాడి చేసిన వారిపై హత్యాయత్నం కేసు నమోదు చేసి వెంటనే జైలుకు పంపాలన్నటువంటి డిమాండ్లతో ఈరోజు డిఎస్పీ గారిని కలవడానికి రావడం జరిగింది. మరి డిఎస్పీ గారు అందుబాటులో లేకపోవడంతో సిఐ గారితో మాట్లాడిన దాని ప్రకారం ఏమంటే, నిజంగానే మహిళలపై జరిగినటువంటి దాడిని మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు, మరి కేసు కట్టి వదిలేస్తున్నారు. ఆ కేసులో కూడా తూతూ మంత్రంగా నామమాత్ర శిక్షణలు నమోదు చేసి చేతులు దులుపుకున్నటువంటి మీరు ఇది భావ్యం కాదని చెప్పేసి పోలీసులను కూడా కొంత స్థాయిలో ప్రశ్నించడం జరిగింది. మరి ఇప్పటికైనా పోలీసులు, రాజకీయ నాయకులు కలగలిసి ఈ దళిత మహిళలపై జరిగినటువంటి దాడిని తీవ్ర స్థాయిలో ఖండించి ఆ మహిళలకు న్యాయం చేయడానికి పోలీసులు సహకరించాలి. మరియు నాయకులు కూడా ఇదే తరహాలో ముందుకు రావాలని చెప్పేసి కూడా మేము కోరుకోవడం జరుగుతుంది. మరి అలాగే మమతమ్మ, తులసమ్మ, రాధమ్మ అనే ముగ్గురు దళిత మహిళలు వ్యవసాయ పనుల నిమిత్తం పోయి మార్గం మధ్యలో ఉన్నటువంటి మామిడి చెట్ల తోటలోకి పోయి తినడానికి రెండో మూడో నాలుగో కాయలు పీకిన దానికి అక్కడున్నటువంటి వీళ్ళు అగ్రకుల దురంకారంతోనే దళిత మహిళలు వీళ్ళని ఏం చేసినా దిక్కెవరు అనే రకంతో అహంభావంతో నాలుగు గంటల సేపు వాళ్ళని నిర్బంధించి కొట్టారు. మరి అదే కొట్టి వదిలేసినారంటే కానే కాదు, పక్క తోట సంబంధించిన పిల్లోడు ఏం జరిగిందని చెప్పేసి లోపలికి పోయి చూసేపాటికి వీళ్ళు చెట్ల మధ్య నిర్జీవంగా పడి ఉండడం, వీళ్ళు అరుస్తూ అర్తనాదానాలతో మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని వదిలేయండి అనే రకంలో వేడుకున్నటువంటి సందర్భాన్ని కూడా ఆ పక్క తోట అతను చూశాడు. మళ్ళీ చూశాడు కాబట్టే నాలుగు గంటల తర్వాత వదిలిపెట్టారు. లేకుంటే రాత్రికి కూడా అక్కడే పెట్టుకుండొచ్చు. వాళ్ళ మహిళల పైన, ప్రైవేట్ పార్ట్స్ పైన కూడా విచక్షణ రహితంగా కాళ్ళతో తన్ని కట్టెలతో కొట్టినటువంటి ఈ దుర్మార్గులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము మరీ మరీ ఈ పోలీస్ అధికారులని కోరుకుంటున్నాం. మరి ఇదే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా దళితులపై జరుగుతున్నటువంటి దాడులు, దౌర్జన్యాలు, అత్యాచార సంఘటనలు అనేకంగా పెరిగిపోతున్నప్పటికీ ఈ కూటమి ప్రభుత్వం నాయకులు ఏమాత్రం చర్యలు తీసుకోకపోగా పైగా నిందితుల్ని ఎనికేసుకొచ్చే విధంగా తయారవుతున్నారే తప్ప ఎక్కడా న్యాయం చేసిన సందర్భాలు మచ్చకైనా కనిపించలేదు. అదే తరహాలోనే తిరుపతిలో జేమ్స్ అనే మాల సామాజిక వర్గాన్ని
వార్త చూసిన తర్వాత కింద మన KALYANDURG SAMACHAR ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవద్దు. ప్రతి ఒక్కరూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తా విశేషాలు నేరుగా మీ మొబైల్లో అందుకోండి.